Janasena Darsi నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట్ ముండ్లమూరు మండలం పులిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ముందుగా స్థానిక గ్రామ సమీపంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు గుద్దేటి నారాయణ రెడ్డి, ఏరేసి పుల్లారెడ్డి, శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గ్రామ పార్టీ క్రియాశీలక కార్యకర్తలతో రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం గురించి చర్చించినట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.